సరే, ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, దొంగతనం చేసిన వాడిది తప్ప, దొంగతనం చేయించిన వాడిది తప్ప?
చేయించిన వాడిది మొదటి తప్పు. ఎందుకంటే అవేర్నెస్ చేయించిన వాడిది మొదటి తప్పు, తర్వాత దొంగతనం చేసిన వాడిది.
ఎవరిది
ఒక అవేర్నెస్ అంటూ తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన.
తీసుకురావాలి ఇక్కడ, రైట్.
ఇప్పుడు మా ప్రయత్నం అంతా మా జీవితాలను త్యాగం చేసి మా ప్రయత్నం అంతా ఈ ఆవు బతుకుతే మన ఈ భూమి మట్టి కాపాడబడుతుంది, మీరు బతుకుతారు, మేము బతుకుతాము, అన్ని మతాల వారు బతుకుతారు. అందుకే ఒక విషయం అండి, చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి ఏంటంటే,
లేట్ దానికంటే ముందు యాక్చువల్గా ఏంటంటే ఏదైతే మన చేయించి ఎవరైతే చేసిన వాడి కంటే దొంగతనం చేసిన వాడి కంటే చేయించిన వాడే తప్పు అంటున్నారు. ఇప్పుడు దొంగతనం చేసిన వాడు అంటే ఇప్పుడు కౌ స్లాటర్స్ లో ఇచ్చేస్తున్నారు, రైట్? సో దొంగతనం ఏదైతే చేయించిన వాడు ఎవరైతే ఉన్నారో అది మన హిందువులు ఎవరైతే అమ్మేవాళ్ళు అమ్మేవాళ్ళు ఫార్మర్స్, వాళ్ళ వివిధ రకాల కారణాలతో అమ్ముతున్నారు.
ఎస్
మరి వాళ్ళని కొంతమంది దీన్ని బిజినెస్ గా చేస్తున్నారు. ఈ టైంలో ఈ వారం రోజుల టైం లోపల కొన్ని లక్షల కోట్లు సంపాదించొచ్చు అని చెప్పేసి ఇది చేస్తున్నారు. మరి వాళ్ళ సంగతి ఏమంటారు? ఎప్పుడు మీరు ఇటువైపు వాళ్ళని అనడం ఎంతవరకు సబబు? మన వాళ్ళని మీరు వెనకకేసుకొని వస్తున్నారా?
దీనికోసం ప్రత్యేకంగా మొన్న కమిషనర్ గారికి ఎవరైతే ఇల్లీగల్గా ఈ వాహనాల్లో తరలిస్తున్నారో, ఎవరైతే దళాలుగా వ్యవహరించి ఈ రైతుల ద్వారా కొనుగోలు చేస్తున్నారో అలాంటి వారి లిస్టు కూడా మేము కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. అలాంటి వారిపై మొదటి చర్య తీసుకోవాలి, తర్వాత చర్య తింటున్న వాళ్ళపై తీసుకోవాలి. ఒక తప్పు జరుగుతుందంటే దాని తప్పును ప్రోత్సహించిన వారు కానీ
తింటున్న వాళ్ళపై తీసుకోవడం చర్య ఇది ఎక్కడి వరకు కరెక్ట్? ఎందుకంటే ఇప్పుడు సిగరెట్ పైన cigarette smoking is injurious to health అని రాసి ఉంటుంది.
తింటున్న వాళ్ళు
వాడు చేసేవాడు మ్యానుఫ్యాక్చర్ బాగానే రాస్తున్నాడు, అమ్మేవాడు అమ్ముతున్నాడు, తాగేవాడు తాగుతున్నాడు. అట్లాగే గంజాయి కూడా తాగే వాళ్ళ మీద అమ్ముతున్నారు, మేము తింటున్నాం, అమ్ముతున్నారు, తాగుతున్నారు అంటే మీరు అమ్మేవాళ్ళ, మీరు తినేవాళ్ళని తాగే వాళ్ళని తప్పుపడుతున్నారు. మీరు.
తినే వాళ్ళని తప్పు పట్టాల్సిన అవసరం ఏముందంటే, మనం అందరం కలిసి బతుకుతున్నాం ఈ వ్యవస్థలో, ఈ దేశంలో మీరు మేము కలిసి బతుకుతున్నప్పుడు మా చట్టాలను, అదే చట్టాలను గౌరవిస్తలేరు. చట్టాల్లో రాసి ఉన్నది గోహత్య మహాపాపము, గోమాంసం తినొద్దని అని అన్నప్పుడు మీరు చట్టాలను ఎందుకు గౌరవిస్తలేరు? అదే రకంగా మెజార్టీగా ఉన్న హిందూ ప్రజల మనోభావాలను కించపరిచి మీరు గోమాంసం తినడం ఎంతవరకు కరెక్ట్? వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది ఈ గోమాంసం తినడం వల్ల జరిగే నష్టాలను, క్యాన్సర్, పక్షవాతం లాంటి ఎన్నో మానసిక వాటితో పాటు మానసిక రుగ్మతలు కూడా వస్తాయని చెప్పి ఇంత బహిర్ఘాటంగా చెప్తుంటే మీ ఆరోగ్యాన్ని పక్కన పెట్టి ఒక మతం మీద కోపంతో మీరు తింటున్న దాన్ని మేము తప్పు పడుతున్నాము. అందుకు మీరు కూడా నేరస్తులే. ఎదుటి మతాన్ని గౌరవించినప్పుడు పరమత సహనం అంటాము మనం. పరమత సహనం పాటించిన వాడు ప్రతి ఒక్కరు కూడా నేరస్తుడేగా మనం పరిగణించవచ్చు.